హాయ్ అండి, అందరికీ నమస్కారం. వికేష ఛానల్ చూస్తున్న వారు అందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో న్యూ ఇండిపెండెంట్ హౌస్ గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయండి. మీరు చూడొచ్చు. విజయవాడ సిటీ కార్పొరేషన్ ఏరియాలో ఉన్నటువంటి నందమూరి నగర్ ఏరియాలో ఉందండి. 65 గజాల్లో గ్రౌండ్ ఫస్ట్ ఉందండి. గ్రౌండ్ ఉన్నాయండి. బిల్డింగ్స్ చూడొచ్చు. 48 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. G+1 permission ఉందండి. గ్రౌండ్ ఫస్ట్ కావాలన్నా కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. కేవలం 48 ల్యాక్స్ మాత్రమేనండి. ఇంటి ముందు 33 ఫీట్ రోడ్డు, బ్యాంక్ లోన్ వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషను, విజయవాడ సిటీ నందమూరి నగర్. కావాల్సిన వారు పైన స్క్రీన్ పైన.